ఈ కాలంలో పిల్లలు ఎక్కువగా మొబైల్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, టీవీలను ఎక్కువసేపు ఉపయోగిస్తున్న సందర్భాలు పెరుగుతున్నాయి. అయితే దీని ప్రభావం కేవలం నిద్రపై మాత్రమే కాకుండా ఆరోగ్యంపై కూడా తీవ్రంగా చూపుతుందని తాజా పరిశోధనలు చెబుతున్నాయి. ఇటీవల అమెరికన్ హార్ట్ అసోసియేషన్ జర్నల్లో వెలువడిన ఓ అధ్యయనం ప్రకారం డిజిటల్ తెరపై ఎక్కువసేపు గడిపే పిల్లల్లో అత్యధిక అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, ఇన్సులిన్ నిరోధకత వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయని వెల్లడైంది.
రాత్రిపూట నిద్ర సమయాన్ని ఈ పరికరాలు తగ్గిస్తున్నాయని, ఫలితంగా హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడంతో గుండె ఆరోగ్యంపై ప్రభావం చూపుతోందని పేర్కొన్నారు. 10 నుండి 18 ఏళ్ల మధ్య వయసు గల పిల్లలపై నిర్వహించిన ఈ అధ్యయనంలో తెరల వాడకానికి ప్రతి అదనపు గంటకు గుండె సంబంధిత రిస్క్ స్కోర్ పెరిగినట్లు గుర్తించారు. కొన్ని కేసుల్లో పిల్లలు రోజుకి 3 నుంచి 6 గంటల వరకు డిజిటల్ పరికరాలు ఉపయోగిస్తున్నట్టు తేలింది. దీర్ఘకాలికంగా గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే డిజిటల్ పరికరాల వాడకాన్ని పరిమితం చేయడం ఎంతో అవసరమని నిపుణులు సూచిస్తున్నారు.